అమ్మా చంద్రమతి, ఇట్లు ఇప్పించు రాజ్యము నీ పతికి ఇప్పించమందువేమో.
నాయన
వట్టి మాయదారి వాడైనా నీ మగని విషయమై నేను చెప్పజాలనమ్మా.
అయ్యా
ఒకవేళ చెప్పినో ప్రయోజనము లేదు. రారాజు బిడ్డవు నీవి కడగంట్లు పడుటకు నీ కర్మేమే కానిందమ్మా. నా వెంట రమ్ము.
నక్షత్రేశ్వర, బ్రహ్మచారి చాపల్యమున నీవిట్లా ఆడుచుంటివి గాని ధర్మం ఇంచుకైనను యోచింపనైతివే నాయన. రాజ్య భోగములు అనుభవించినప్పుడు పతి పూజ్యుండును. కాలవశమున కష్టమేది సంప్రాప్తించినచో పతి జాడ్యుండున నాయన. ప్రతి అనుసరణమే కదా సతోత్తమునకు మూలం. చూడుము, జరుగను నేరదు దేహయాత్రయును. నక్షత్రేశ్వర, జరుగను నేరదు దేహయాత్రయును బిచ్చం వెత్తినన్ గాని జరుగన్నేరదు. పుష్కరి చర్మంబులే గాని పైకిన్ తగు వస్త్రం బేమియున్ లేదు. కాపురమా కష్టపు వల్ల కాడ ఇక రూపం చెప్పగరాదు. అట్టి మాదిరి భర్తను తన మేని గట్టుకొని నక్షత్రేశ్వర, అట్టి మాదిరి భర్తను తన మేని గట్టుకొని భక్తిన్ గౌరి పూజింపదే. ఆ ఆ ఆ ఆ ఆ
అమ్మా చంద్రమతి, నీ వంటి దానికి హితము ఉపదేశించుట నాదే నేరము చెల్లి.
నాయన
మానవునికి దారిద్ర్య దుఃఖం మిక్కిలి దుఃఖం. ఉన్నకల్లా మరణమే సర్వదాశ్రయం. నేడిన్ని జలపానములకైనా నోచుకునలేకపోయితిని. పాపము నక్షత్రం లోహితాసుడు ఇట్లు జీవించును కదా.
నాథ, నక్షత్రేశ్వరుని లోహితాసుని ఆకలి దప్పులు ఎలాగనో తీరినవి. మీరును ఫలములు ఆరగించుడు స్వామి.
దేవి, ఈ ఫలములు ఎట్లు వచ్చినవి?
ఎట్లు వచ్చినవా? మాయమ్మ పూర్వ పుణ్య ఫలం వలన వచ్చినవయ్యా.
అట్లే కావచ్చునయ్యా.
అవును మరి.
దేవి, నాకు నా ఆకలి తప్పులన్నీ అణింగినవి.
నాథ,
కానీ మనము నేటినే ఈ నిదిరింప ఒక వటవృక్షం ఇక్కడనే ఉన్నదని ఒక మునీశ్వరుని వలన ఇంగితిని దేవి.
నాథ, ఆ వటవృక్షం ఇంకెంత దవ్వునున్నది స్వామి?
వాడిన పండుటాకులు అదిగో చూడుము, వాడిన పండుటాకులు ఎలపై పవనాహుతి రాలుచునుండే ఓ చేడియా. గబ్బిలంబులు విచిత్రముగా తల క్రిందలో వేలాడడు క్రొమ్మల శిశువులను తమ పొట్టల కింద ఊదుకునుచు ఊడలపై విలాసముగా ఊయలలు గెడు కోతి పాలెము. ఆ నక్షత్రేశ్వర, ఈ వటరాజము తన నీడచే భూతకోటిని చక్కగా పోషించుచున్నది కదా.
ఏమో ఈ రాజా, నన్ను ఈ భూతాశ్రయ స్థలమునకు తీసుకుని వచ్చివా ఏమయ్యా?
కాదు కాదు, మన నివాసమునకు యోగ్యమైన చోటికేనయ్యా. దేవి, శయనయోగ్యములుగా ఇచ్చట నెలవులు బాగు చేసుకున్నట్టు మంచి.
నాథ, చిత్తము స్వామి.
చీకటి అప్పుడే కనుమూసుకుని వచ్చుచున్నది దేవి.
అట్లే నాథ.
అకటకట అకటకట కాలాంజనము అలరినట్లు బ్రహ్మాండమంతయు అంధకార బంధురమై ఎంత భయంకరముగా ఉన్నది. మార్గాయాసముచే మార్గాయాసముచే గాఢ నిద్రావస్థ ఎందున్న వీరికి ఏ ఇక్కట్లు రాకుండా రక్షింపవలేను కదా. అయ్యయ్యో అయ్యయ్యో, సార్వభౌముని ఇల్లాలిగా ఇన్ని కడగండ్లు. నేనెంత ధైర్యమును అవలంబింతమన్నను, నేనెంత ధైర్యమును అవలంబింతమన్నను. శుష్కోపవాస కృషి అయ్యి సూదిరోళ్లపై తన పయ్యద కొంగు పరచుకుని పండుకుని ఉన్న ఈ దేవిని చూచినప్పుడెల్లా నా హృదయము మరింత దుఃఖ సంకులం బగుచున్నది. ఆ ప్రాణసతి, ఆ ప్రాణసతి, నీకు నేడిన్ని కందమూలములు కూడా లేకపోయాను కదా దేవి, లేకపోయాను కదా. ఆ పాడువేటకు బయలుదేరిన నాటి తోడని నీకును నీ సౌఖ్యములకు రుణము తీరిపోయాను కదా.
సుత లోహిత, ఎంతటి అదృష్టహీనుడవైతివయ్యా, అడుగెన్నడు విడనీక నేలపై అట్లల్లారు ముద్దారగా ఉడిగంపుల్ చెల్లిపిండు క్రొంపసిడి మేలి ఉయ్యాలలందూచే పోరుడగను జో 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 ఇన వంశమౌక్తికమని లోహితాయన్న సందడి కనుమో చెడు నీకు ఎట్టమర నిద్రా సౌఖ్యము ఈ రాళ్లపై ఎట్ల మరరా తనయా. ఏమిది ఈ వటవృక్షం సజ్జలమగుచున్నది, మరి ఏమి ఉపద్రవం లేదు కదా.